మన ప్రభువును ప్రియరక్షకునకు యేసు క్రీస్తు ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులకి, వ్యూవర్స్కి, మరి సబ్స్క్రైబర్స్ అందరికీ, మరి మీ అందరికీ Jesus with us YouTube channel ద్వారా, మా టీం ద్వారా, మా కుటుంబం ద్వారా ప్రత్యేకంగా ఈ యొక్క ఈస్టర్ మరి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. పునరుద్ధానం యొక్క శుభాకాంక్షలని మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో మీరందరూ బాగుండారా? సంతోషముగా ఈ పండుగ జరుపుకునే సమయము అయినను మరి కొద్దిగా ఆటంకములను ప్రభు తన కృపచేత ఈ యొక్క పండుగని మనకి అనుగ్రహించి తన పునరుద్ధాన శక్తి యొక్క ఆవశ్యకతని తెలియపరచాలని మరి ఒకసారి మరి ప్రభు ఆత్మ ప్రేరేపణ చేత ముందుకు నడిపించబడిన విధానాన్ని బట్టే మరి ఒకసారి ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి ఈ దినము మరి ఈస్టర్ పండుగ అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మనందరి పాపముల నిమిత్తమై ఆయన మరణించి మరి మూడు దినములు భూగర్భములో ఉండి మూడవ దినమున మరణాన్ని జయించి తిరిగి లేచిన దినము ఇది పునరుద్ధాన దినము. కనుక ఈ పునరుద్ధాన దినం యొక్క విశిష్టతని గురించి బైబిల్లో మనం కొన్ని మాటల్ని ఈ పునరుద్ధానాన్ని గురించి మనం తెలుసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం వచ్చిన ఆరో వచ్చిన భాగాన్ని మనం గమనించినట్లయితే చూద్దాం. చూడండి, మత్తయి సువార్త, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. చూడండి, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన మరి పరిచర్య చేసే దినాలలోనే ముందుగా ప్రవచనాత్మకంగా తన శిష్యులతోటి తన పునరుద్ధానాన్ని గురించి తెలియపరిచి ఉన్నాడు. ఆయనను మరి గుర్తెరగని స్థితిలో మరి వారి ఉంటుండగా మరి ప్రభు మన పాపముల నిమిత్తమై ఆయన మరణించి భూగర్భములో మరి పాతిపెట్టబడి మూడవ దినమున మృత్యుంజయుడై లేచాడు. అందుకని ఇక్కడ లేఖనానుసారముగా మనకి లేఖన సత్యాలను ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఆయన చెప్పాడు ఏంటంటే మనుష్య కుమారుడు మరి అనేకుల పాపముల నిమిత్తం మరణించి మూడో దినమున లేచును అని ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఈ సత్యాన్ని మనము గమనించాల, ఈ సత్యాన్ని మనము గమనించాల. ఇదిగో మనకి ఇక్కడ లేఖన గ్రంథములో ఆయన లేచి ఉన్నాడు, రండి ప్రభు పండుకొనిన స్థలము చూచి. ఎందుకంటే ఇది ఏదో మరి మాటలు చూడడం కాదు, కానీ వారు అక్కడికి వెళ్ళి ఆ స్థలాన్ని చూచారండి. ఆయన ఆయనని పరుండబెట్టిన స్థలాన్ని చూచినప్పుడు అక్కడ ఆయన లేడు, అక్కడ ఆయన కనపడలేదు. త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడు. అది అంత మాత్రమే కాదు, లూకా సువార్తలో మనకు ఒక మాట కనబడుతుంది. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం వచనము మూడవ వచన భాగాన్ని మనము గమనించినట్లయితే చూద్దాం ఆ మాటను కూడా. ఆయన యొక్క పునరుద్ధానాన్ని గురించి మరి లేఖనము సత్యాలను మనం ధ్యానం చేద్దాం. ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. చూడండి, ఆయన మరణించి మరి ఆ యొక్క భూగర్భములో పాతి పెట్టబడిన తర్వాత మూడవ దినమున అక్కడ ఆయన దేహము కనబడలా, అంటే ఆయన లేచి ఉన్నాడు, ఆయన పునరుద్ధానుడైనాడు. ఎందుకంటే మనుష్యులందరి పాపముల నిమిత్తమైన ఆయన మరణించాడు, మూడవ దినమున ఆయన లేచి ఉన్నాడు. మరి దీనికి సాక్ష్యము ఈనాటికి కూడా ఖాళీ సమాధి. దీనికి సాక్ష్యము దేవదూతల సాక్ష్యము. ఎందుకట ఇరవై మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఐదు ఆరులో కూడా మనకి అక్కడ కనపడుతుంది చూడండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము ఐదు ఆరు వచనాలలో మనం గమనించినట్లయితే, దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువబడిన యేసును మీరు వెదుకుచున్నారు అని నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఇది దూత చెప్పే సాక్ష్యము, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడని. చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగులో మనకి గమనించినట్లయితే ఐదు నుంచి ఏడు వచనాలు మనం గమనించినట్లయితే, వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నాడు? మన దేవుడు ఎవరట? సజీవుడు. సజీవుడైన వారిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? చూడండి, ఇంకా ఏమంటున్నాడు, మీరెందుకు మృతులు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు ఆయన లేడు, ఆయన లేచి ఉన్నాడట. మన ప్రభు అయిన దేవుడు మరి ఆయన మరణించి మృత్యువును జయించి మృత్యుంజయుడుగా ఆయన లేచి ఉన్నాడు. మరి ఈరోజు ఇట్టి సత్యాన్ని నువ్వు అంగీకరిస్తున్నావా? ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు. ఆయన మనుషులందరి పాపముల నిమిత్తం, నీ నా పాపముల నిమిత్తం ఆయన మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి ఉన్నాడు. అందుకు సాక్ష్యము ఖాళీ సమాధి. ఆ సమాధి మీద ఉన్న రాయి బొర్లించబడి దొర్లించబడి ఉంది. ఇది మరి సాక్ష్యముగా అనేక మందికి సాక్ష్యముగా ఇది కనపడుతుంది. నేటికి కూడా మరి యెరూషలేము ప్రాంతములోని యేసు క్రీస్తు వారి యొక్క సమాధి తెరవబడి ఉంది. ఎవరి సమాధి కూడా తెరవబడి ఉండుట మనము చూడలేదు, కానీ ప్రభువైన యేసు క్రీస్తు సమాధి తెరవబడి ఉంది. ఆయన లేచి ఉన్నాడు, ఆయన మృత్యుంజయుడు. ఎందుకు సజీవుడైన దేవునిని మీరు మృతులలో వెతుకుతున్నారు? మన దేవుడు ఎవరట? సజీవుడు. ఆయన పునరుద్ధానుడయ్యాడు. అందును బట్టి ఈరోజు మన ప్రభు మరి పునరుద్ధానుడయ్యాడని మనం జ్ఞాపకము చేసుకోవాలా. అంత మాత్రమే కాదండి, ఎందుకు పునరుద్ధానం యొక్క భయోంద మనకి పునరుద్ధానము మనకి ఏమి కలిగిస్తుంది? ఈ పునరుద్ధానాన్ని యేసు లేచి ఉన్నాడు. మరి ప్రభు అయిన యేసు క్రీస్తు లేచి ఉంటుండగా ఆయన మరణాన్ని జయించి తిరిగి పునరుద్ధానుడయ్యాడు. దీని వలన కలిగిన లాభములేంటి అంటే, మొదటిగా పునరుద్ధానమట భయాందోళనని పోగొట్టి ఆనందాన్ని ఇచ్చింది ఫస్ట్. ఎందుకంటే ఈరోజు మనం ఇంతటి ఆనందాన్ని కలిగి ఉన్నామంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు మన కొరకు తిరిగి లేచి ఉన్నాడు. ఇది గొప్ప ఆనందం. క్రైస్తవులుగా ఇది ఒక సంతోషకరమైన మరి సువార్తమానం అండి అది. ఎందుకంటే ఆయన భయాందోళనలు పోగొట్టాడు. శిష్యులు భయపడ్డారండి. ఇరవై ఎనిమిది ఐదులో మనము గమనించి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఐదు మనము గమనించినట్లయితే చూద్దాం చూడండి, ఆ మాటని మనం చూద్దాము. ఆ దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకుడి అంటే భయపడ్డారు, భయాందోళనని పోగొట్టాడు. కలవరపడ్డారు, కలవరాలని పోగొట్టాడండి ఆయన పునరుద్ధారణ ద్వారా. దుఃఖపడ్డారు, ఏడ్చారు, వణికిపోయారు. ఇవన్నీ పోగొట్టి ఆయన ఏమిచ్చాడట? సంతోషాన్ని ఇచ్చాడండి. యోహాను సువార్తలో నుంచి మనం మాట గమనించినట్లయితే ఇరవై అధ్యాయం వచ్చినము ఇరవై వచ్చిన భాగం మనం గమనించినట్లయితే చూద్దాం ఆ మాటని కానీ చూసినట్లయితే, ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కలను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. ఆయన పునరుద్ధానంలో సంతోషం ఉందండి. ఆయన పునరుద్ధానంలో ఆనందం ఉంది. పునరుద్ధానము ఏం చేసింది తెలుసా? భయాందోళనలు పోగొట్టింది. పునరుద్ధానము భయపడుతున్నారని భయాలను తొలగించింది. పునరుద్ధానము కలవరపడుతున్న కలవరాన్ని తొలగించింది. దుఃఖపడుతున్న వారి దుఃఖాన్ని తొలగించింది. పునరుద్ధానము మరి వణికిపోతున్న వారి వణుకుని తొలగించింది. ఏమి కలిగిందంటే పునరుద్ధానము సంతోషాన్ని కలిగించింది. పునరుద్ధానము మరి ఈ పునరుద్ధానము ఇంకా ఏం కలిగిందంటే మన భవిష్యత్తు భద్రతనిచ్చిందండి. ఎలా ఇచ్చింది తెలుసా? ఇరవై అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం వచ్చిన ఇరవై వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి. ఆ మాటను కానీ గమనించినట్లయితే, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. యుగ సమాప్తి వరకు సదాకాలము మనతో ఉన్న దేవుడు. భయాందోళనని పోగొట్టింది పునరుద్ధానము. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అన్న భయాందోళన పోగొట్టింది. ఎందుకంటే మన ప్రభు సజీవుడు, జీవము కలిగిన దేవుడు. ఆయన మరి ఈ పునరుద్ధానము భయాందోళనని భవిష్యత్తులో భద్రతనిచ్చిందండి. భవిష్యత్తు యొక్క భద్రతను మనకిచ్చింది. ఒకవేళ ఇప్పటి వరకు నీకు ఆ భద్రత లేదేమో, కానీ నీవు నమ్మినట్లయితే, పునరుద్ధానుడైన యేసు క్రీస్తు ప్రభువును నువ్వు నమ్మినట్లయితే నీకు భవిష్యత్ భద్రత అనేది ఉంది. అంత మాత్రమే కాదండి, పునరుద్ధానము సువార్త అర్థాన్ని ఇచ్చిందండి. పునరుద్ధానము సువార్త, శుభవార్త. చూడండి, ఆ మాటని కానీ గమనించినట్లయితే మొదటి కొరింథీలో నుంచి మనము చూద్దాము. పదిహేను అధ్యాయం వచ్చినము మూడవ వచ్చిన భాగాన్ని మనము గమనించినట్లయితే ఆ మాటని కొన్ని శ్రేష్టమైన మాటలు అక్కడ కనపడుతున్నాయి. ఎందుకట ఈ మాటని చూద్దాము. మరి సువార్త యొక్క అర్థాన్ని ఇచ్చింది. నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట నీకు అప్పగించిన అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మరి మూడవ దినమున లేపబడెను. చూడండి, భవిష్యత్తు యొక్క అర్థాన్ని, సువార్త యొక్క అర్థాన్ని ఇచ్చిందండి. లేఖనం ప్రకారము పాపముల నిమిత్తం మరణించాడు, మూడవ దినమున ఆయన లేపబడ్డాడండి. ఇది సువార్త, శ్రేష్టమైన సువార్త యొక్క అర్థాన్ని పునరుద్ధానము ఇచ్చిందండి. ఈ పునరుద్ధాన శక్తి నీ మీద కుమ్మరించబడాలని, ఈ పునరుద్ధానము ద్వారా నీ ఆత్మ మరి బలపరచబడాలని లేఖనాలు చాలా స్పష్టంగా మనకి వెల్లడి చేస్తున్నాయండి. అంత మాత్రమే కాదండి, ఆ మాటను నేను గమనించినట్టయితే మరి ఒక మాట కూడా, ఈ పునరుద్ధానము సువార్త అర్థాన్ని ఇచ్చిందని మనము చెబుతున్నాము. ఇంకా పునరుద్ధానము సువార్త యొక్క అర్థాన్ని ఇయటానికి ప్రధాన కారణం చూద్దాం. చూడండి, రోమాపత్రిక నాలుగో అధ్యాయం వచనము ఇరవై ఐదో వచన భాగాన్ని మనము గమనించినట్లయితే, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. ఆయన ఎందుకు లేపబడ్డాడంట? మనము నీతిమంతులుగా. ఆయన ఎందుకు మరణించాడట? మన పాపముల నిమిత్తం. ఆయన ఎందుకు లేపబడ్డాడంట? మనం నీతిమంతులుగా తీర్చబడ్డానికి ఆయన లేపబడ్డాడు. ఇది సువార్త అర్థాన్ని ఇచ్చిందండి పునరుద్ధానము. మరి అంత మాత్రమే, చివరిగా పునరుద్ధానము మరణానికి సరి అయిన జవాబు చెప్పిందండి. మరణానికి సరి అయిన జవాబు చెప్పింది. ఎలా చెప్పింది తెలుసా? చూడండి, ఆ మాటను కూడా నేను చెప్పి నా అంశాన్ని ముగిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మరి పదిహేను అధ్యాయములో నుంచి యాభై ఐదవ వచ్చిన భాగాన్ని మనం గమనించినట్లయితే, యాభై ఐదవ అధ్యాయములో ఒక శ్రేష్టమైన మాటను మనం అక్కడ చూస్తున్నాం. చూద్దాం చూడండి ఆ మాటని. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళును పాపమును పాపమునుకున్న బలము ధర్మశాస్త్రము. ఆయనను మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన పునరుద్ధానుడై మనకు జయ జీవితాన్ని అనుగ్రహించాడు, మరణ భయాన్ని పోగొట్టాడు, మరణానికి సరైన జవాబు చెప్పిందండి పునరుద్ధానము. కాబట్టి ఈరోజు ఏ దాస్యం కింద ఏ భయముతో ఉన్నావో ఈ పునరుద్ధాన శక్తి నిన్ను నింపుతుందండి. ఈ పునరుద్ధానము దేన్ని తెలియపరుస్తుందట? పునరుద్ధానం భయాందోళనని పోగొడుతుంది, పునరుద్ధానం భయాందోళనని పోగొట్టింది, పునరుద్ధానం భవిష్యత్తు యొక్క భద్రతనిచ్చింది, పునరుద్ధానము మరి సువార్త యొక్క అర్థాన్ని ఇచ్చింది, పునరుద్ధానము మరి మరణం యొక్క సరి అయిన జవాబుని తెలిపింది. కనుక మరి ఇట్టి పునరుద్ధాన శక్తి చేత మనము బలపరచబడుతూ ప్రభువులో ఇంకా బలంగా ఎదిగే వారముగా, అత్యంత మరి ఈ పునరుద్ధానం యొక్క శక్తి చేత మనం బలపడబడే వారంగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, నీ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఎంతమంది అయితే నేను ప్రభువా ఈ శుభ సందర్భముగా ఈ పునరుద్ధాన సంబంధమైన సందేశాన్ని విని ఉన్నారో తండ్రి ప్రభువా, అయా ఇదిగో తండ్రి విన్న ప్రతి మాటని ప్రభువా, అయా లేఖనానుసారముగా పాపముల నిమిత్తము నీవు మరణించో, మమ్మల్ని నీతిమంతులుగా చేయడానికి నువ్వు లేపబడ్డావు తండ్రి ప్రభువా. అయా ఇదిగో తండ్రి, ఇది సువార్త అర్థాన్ని ఇచ్చింది పునరుద్ధానము, భవిష్యత్ భద్రతనిచ్చింది పునరుద్ధానము. అయా ఎంతమంది నీ బిడ్డలు నీ మాటలు విని ఉన్నారో తండ్రి ప్రభువా, విన్న మాటలు వారి హృదయాల్లో భద్రపరుచుకుంటూ అయా ఇదిగో తండ్రి వారి జీవితాలు మీ కొరకై అయా ఇదిగో అంటుకట్టబడుతూ క్షేమాభివృద్ధితో వారి కుటుంబాలు నేను ప్రభా నింపబడుటకు మీ సహాయం దయచేయమని, ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని మీకే మహిమ ఘనత ప్రభావాలను చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.